కాలువలోంచి బయటపడుతున్న సైకిళ్లు, కారణం ఇదే.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
అదేంటి, సైకిళ్లు కాలువలో నుంచి బయటపడడం ఏంటి అనుకుంటున్నారా? నిజమేనండి, అది ఒక మురుగు కాలువట. ఇంతకీ అక్కడ కుప్పలు తెప్పలుగా సైకిళ్ళు ఎందుకున్నాయి? అసలు ఈ సంఘటన ఎక్కడ చోటు చేసుకుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? సోషల్ మీడియా వచ్చాక విశ్వవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నో రకాల ఆసక్తికరమైన సంఘటనలను మనం చూస్తూ ఉన్నాం. తాజాగా అలాంటి సంఘటనకు సంబంధించినటువంటి ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటం మనం గమనించవచ్చు. అదే ఓ కాలువలో నుంచి సైకిళ్ళు బయటపడిన సంఘటన. అక్కడ కాలువను శుభ్రం చేస్తుంటే వేల కొద్ది
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.